హాయ్, హలో, నమస్తే. బంగారం ధర భారీగా పెరిగిపోతుంది. మనం బంగారాన్ని ఫిజికల్ రూపంలో కొనాలనుకుంటే కనీసం అర గ్రామైనా కొనవాల్సి ఉంటుంది. అంతకన్నా తక్కువలో మనం కొనలేము. సో ఇప్పుడు ఫిజికల్ బంగారాన్ని భద్రపరచాలంటే చాలా కష్టమైన పని. అదే డిజిటల్ రూపంలో అయితే బంగారాన్ని చాలా సురక్షితంగా భద్రపరచుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
Digital gold ద్వారా కనీసం 1 రూపాయి నుంచి బంగారం కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. ఉదాహరణకు ఈరోజు 10 గ్రాముల బంగారం ధర 90,000 ఉన్నా పర్లేదు. మీరు 1 రూపాయికి ఆ రోజు ధరకు ఎంత బంగారం వస్తుందో అంత బంగారం మీ పేరిట డిజిటల్ వ్యాలెట్ ఓపెన్ చేసి అందులో జమ చేస్తుంటారు. డిజిటల్ రూపంలో బంగారం కొనుగోలు సురక్షితమైన ప్రక్రియ. ఈ పద్ధతిలో మీరు 24 క్యారెట్ల శుద్ధమైన బంగారం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. Paytm, Google Pay, PhonePe, Groww వంటి ఫిన్టెక్ యాప్స్ ఇతర కంపెనీలతో కలిసి ఈ డిజిటల్ gold సర్వీసులను అందిస్తున్నాయి. Digital gold గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Digital gold యాప్ ద్వారా బంగారం ఎలా కొనుగోలు చేయాలో ముందుగా తెలుసుకుందాం. ముందుగా ప్లే స్టోర్లో గుర్తింపు పొందిన ఫిన్టెక్ యాప్స్ అయిన Paytm, Google Pay, PhonePe, Groww వంటి యాప్స్లో ఒకటి డౌన్లోడ్ చేసుకుని అందులో డిజిటల్ gold విభాగం ఎంపిక చేసుకోవాలి. అందులో ఈ రోజు gold లైవ్ రేటు అందుబాటులో ఉంటుంది. ఆ రోజు ధరను బట్టి మినిమం 100 రూపాయల నుంచి గరిష్టంగా మీరు 2 లక్షల విలువైన Digital Gold కొనుగోలు చేసే వీలుంది. పాన్ కార్డ్ వెరిఫికేషన్ లేకుండా 50,000 విలువైన బంగారం కొనవచ్చు. 50,000 పరిమితి దాటితే పాన్ కార్డ్ వివరాలు నమోదు చేయాలి. సాధారణంగా ఫిన్టెక్ కంపెనీలు ఎంఎంటీసీ, ప్యాంప్, అగ్మౌంట్, సేఫ్ gold వంటి భాగస్వామి కంపెనీలతో కలిసి పనిచేస్తుంటాయి. డిజిటల్ బంగారాన్ని విక్రయించాలంటే మీరు ఏ యాప్లో అయితే బంగారం కొనుగోలు చేశారో అదే యాప్లో ఆ రోజు రేటుకు విక్రయించి లాభాలను పొందే వీలుంది. మీ డిజిటల్ gold వ్యాలెట్లో ఎంత బంగారం జమ చేసుకున్నారో సరిచూసుకుని మీకు ఎంత డబ్బు అవసరం ఉందో అంత బంగారం తిరిగి విక్రయించి డబ్బును పొందవచ్చు. సాధారణంగా మీరు ఏ యాప్ ఉపయోగిస్తున్నారో ఆ యాప్కు అటాచ్ అయి ఉన్న అకౌంట్లో ఈ డబ్బులు జమ అవుతాయి. అయితే gold విక్రయించినప్పుడు ట్రాన్సాక్షన్స్ ఛార్జీలు విధించే అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.